మరోసారి తల్లి కాబోతున్న ఉపాసన కొణిదెలపై మీడియా అడిగిన ప్రశ్నలపై ఒత్తిడిపై మండిపడుతూ మీడియా పైన ఫైర్ అవుతూ వచ్చిన రామ్ చరణ్. మనందరికీ తెలిసిన విషయమే, ఉపాసన కొణిదెల రెండవ ప్రెగ్నెన్సీపై ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతమైన కాంట్రవర్షియల్గా నిలుస్తూ ఉన్నారు. రీసెంట్గానే చిరంజీవి గారు సైతం మగబిడ్డ మాత్రమే కావాలి, నెక్స్ట్ వారసుడు అంటూ తను ఆడిన మాటలపై కూడా ఎంతో వైరల్గా మారాయి. అప్పటి నుండి ఉపాసన సెకండ్ ప్రెగ్నెన్సీపై ఫోకస్ అవుతూ వస్తుంది మీడియా వాళ్ళు. ఇకపోతే అమెరికాలో ఉన్న ప్రజెంట్ Upasana konidela, రామ్ చరణ్ వాళ్ళు వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉంటే అక్కడ కూడా ఎంత పాపులారిటీని దక్కించేసుకున్న రామ్ చరణ్ ఇంకా మీడియా వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలపై అలానే మీడియా నుండి తప్పించుకోవడం చాలా కష్టం అయ్యింది. ఇక Upasana konidela ఇప్పటికే తన బేబీ బంప్ లుక్స్ అయితే బయటకు రావడంతో తనపైన ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంది మీడియా. ఈ భాగంగానే వాళ్ళిద్దరూ కలిసి ఏకాంతంలో ఉన్న సమయంలో అక్కడ కూడా మీడియా వాళ్ళు అయితే క్యాప్చర్ చేస్తూ వచ్చేసారు. ఆ సమయంలో చిరంజీవి పైన తను ఆడిన మాటలపైన ప్రశ్నించడం జరిగింది Upasana konidela ఎదురుగానే. అయితే తను కూడా అంతే ధైర్యంగా ఘాటుగా చెప్పుకుంటూ వచ్చింది, చరణ్ లాంటి మరో అబ్బాయి నాకు ఈసారి పుట్టాలి, ఈసారి తప్పకుండా వారసుడే పుడతాడు అంటూ ఎంతో ధైర్యంగా చెప్పుకుంటూ వచ్చింది ఇంకా Upasana konidela. ఇంకా ఆ బేబీ బంప్స్ లుక్ చూసిన ఇంకా మీడియా వాళ్ళు కూడా ఇంకా Upasana 2nd pregnancy అంటూ ఇంకా కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది తను ఆడిన మాటల తీరుపు. ఏదేమైనా సరే ఈసారి మగబిడ్డ పుట్టాలి అని సో చరణ్ ఉపాసనకి అయితే బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. అయితే Upasana Konidelaki సంబంధించిన బేబీ బంప్స్ లుక్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీకు చూసేయండి.